నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మేము ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే సింగయ్య చనిపోయిన తర్వాత దాదాపు ఒక 20 రోజులకో కాలం మారిన తర్వాత సింగయ్య కుటుంబాన్ని పరామర్శించినటువంటి పేరు మీద రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని ఆయన భార్యతోటి చదివించడం అంటే జగన్మోహన్ రెడ్డి నేర వ్యూహాలు మరోసారి బయటపడ్డాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి నలిగి చనిపోయినటువంటి సంగతి రాష్ట్ర ప్రజలందరూ చూశారు. దూరం నుంచి చూసినటువంటి వాళ్ళు, వార్త తెలుసుకున్నటువంటి వాళ్ళు కూడా అయ్యో ఇలాంటి సంఘటన జరిగింది అని చెప్పేసి బాధపడ్డారు. ఒక్క క్షణం ఆవేదన గురయ్యారు. కానీ యాక్సిడెంట్ చేసినటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో, జగన్మోహన్ రెడ్డి కారు డ్రైవర్ ఉన్నారో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సైకో బృందం ఉందో, ఒక్క క్షణం కూడా సింగయ్యకి సంబంధించినటువంటి మృతి సంఘటన మీద మాట్లాడలేదు. మాట్లాడకపోగా కారు కింద పడినటువంటి సింగయ్యని తీసి ముళ్ళ కంచెలో విసిరేసినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. జగన్మోహన్ రెడ్డిని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, ఈ రోజు నువ్వేదో సింగయ్య కుటుంబం మీద ప్రేమ ఉన్నట్టు ఇంటికి పిలిపించుకొని మాట్లాడావు కదా, నువ్వు నిజంగా ఒక మనిషి నీ కారు కింద పడి చనిపోతే జనరల్గా ఒక జంతువు కూడా కారు కిందో లేకపోతే వెహికల్ కిందో పడితే మనసు చివుక్కుమంటది. కానీ ఒక నీ కార్యకర్త, నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళు, నీ పార్టీ వాళ్ళు, నువ్వు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమంలో కారు కింద పడి చనిపోతే వెంటనే నువ్వెందుకు స్పందించలేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కారుని ఒక నిమిషం ఆపి నీ కార్యకర్తలకి సింగయ్య యొక్క ఏదైతే రక్తపు మడుగుల్లో ఉన్నాడో అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని ఆదేశాలు నువ్వు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంత సంఘటన జరిగిన తర్వాత నీ కార్యక్రమాన్ని కనీసం ఒక గంటైనా ఎందుకు వాయిదా వేసుకోలేదు, మానవత్వాన్ని ఎందుకు ప్రదర్శించలేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు నువ్వు ఇర్రెగ్యులర్గా బాధ్యత లేకుండా ప్రవర్తించిన తీరుకి పోలీసులు కేసు కట్టి నిన్ను అరెస్టు చేయటానికి రంగం సిద్ధమవుతా ఉంటే కోర్టుకి వెళ్ళి మాత్రం ఈ సంఘటనతోటి నాకు సంబంధం లేదు, ఈ కేసును క్వాష్ చేయండి అని చెప్పేసి పిటిషన్ వేసేటువంటి పరిస్థితికి దిగజారినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు సింగయ్య భార్యతోటి ప్రెస్ మీట్ పెట్టించి, నేను ఇందాక చెప్పాను కదా, నేర రచయితలు తన పత్రిక దగ్గర తన టీవీలో ఉన్నటువంటి వాళ్ళు అతనికి రెగ్యులర్గా రాసిచ్చేటువంటి వాళ్ళ చేత రాయించారు. ఆమె మాట్లాడుతుంది, లోకేష్ గారు మనుషులను పంపించారు మా దగ్గరికి అని. లోకేష్ గారు మనుషులు పంపిస్తే తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి నీకు అర్థం కాదా? ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి స్థానంలో లోకేష్ గారు ఉన్నారు, ఒక మానవత్వం ఉన్నటువంటి నాయకుడుగా లోకేష్ గారు ఉన్నారు. ఎన్నికలప్పుడు మాత్రమే మేము ఎన్నికలు చూస్తాం, రాజకీయాలు చూస్తాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న సంఘటన జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, నాయకుల మీద ఉంది. అందుకని
మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రజలు ముఖ్యం, రాష్ట్ర హక్కులు ముఖ్యం. బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉద్యమ పార్టీ. పోరాడి కేసీఆర్ గారి నాయకత్వంలో కానే కాదు రానే రాదన్న తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించి దేశానికి దిక్సూచిగా నిలిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న మేము నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తాం. ప్రజలే కేంద్రంగా, రాష్ట్ర హక్కులే కేంద్రంగా, రాష్ట్ర ప్రయోజనాలే కేంద్రంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. దురదృష్టం ఏంటంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రజలు, రాష్ట్రము, రాష్ట్ర హక్కులు కేంద్రంగా కాకుండా రాజకీయాలు కేంద్రంగా బురద జల్లడమే లక్ష్యంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. So I appeal to the media kindly, ఎవరు మాట్లాడినా కూడా అవాస్తవాలు ఉంటే మీ దగ్గర ఆధారాలు ఉంటాయి, మీకు అన్నీ తెలిసి ఉంటాయి. క్రాస్ చెక్ చేసి వార్తలు ప్రసారం చేయాలని, వార్తలు రాయాలని, నిజాలు ప్రజలకు అందించే విధానానికి మీ వంతు సహకారం ఉండాలని I appeal. సరే, let's come to the subject. ముఖ్యంగా నిన్న కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు అది కూడా ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు పెట్టింది ప్రగతి భవన్లో ప్రజెంటేషన్, ఇచ్చింది అధికారిక హోదాలో. ఓన్లీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలనే పిలుచుకుంటారా? దాన్ని అందరిని పిలవాలి కదా. If it is official presentation, why not to all? Gandhi భవన్లో పెట్టుకోలే కదా మీరు. అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చింది ఆఫీసర్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, సచివాలయం నుంచి వచ్చిన అధికారులు. దాన్ని అందరినీ పిలిస్తే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి కదా. సో నిన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషను అది హైదరాబాద్లో ఇచ్చినట్లేదు, అమరావతిలో ఇచ్చినట్టు ఉంది.
ఆ పీపీటీ చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇది తెలంగాణ ప్రభుత్వం తయారు చేసిందా లేక చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి అమరావతికి వెళ్ళి ఈయనకు పంపిండా అనేటువంటి అనుమానం మాత్రం ఎవరికైనా కలుగుతుంది. ఇలా బనకచర్లను ఆపాలనే చిత్తశుద్ధి మీకుంటే మీరు చూపాల్సింది ఏంటిది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి రాసిన లేఖలు, జలవనరుల శాఖకు రాసిన లేఖలు, బనకచర్లను ఆయన ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాడో చూపించాలి. అది చూపించిందా మీరు? దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. చంద్రబాబు గారు బనకచర్ల మీద కేంద్రానికి రాసిన లేఖలు కానీ, ఆయన మాట్లాడిన మాటలు కానీ నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎక్కడ నువ్వు చూపలేదు, దానికి స్థానం దొరకలేదు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డుకున్నాడు చంద్రబాబు నాయుడు, పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని, దిండి ఎత్తిపోతల పథకాన్ని, తుమ్మిళ్ళ లిఫ్టును, భక్తరామదాస్ లిఫ్టును, ఎన్నో తెలంగాణ ప్రాజెక్టులను ఆయన అడ్డుకున్నాడు. దానికి ఎందుకు నీ పీపీటీలో చూపించలేదు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మన తెలంగాణ ప్రయోజనాల్ని ఎలా దెబ్బకొట్టిందో ఒక్క ముక్కనన్న చూపించినావా నేను? అంటే బనకచర్ల కట్టే బాబేమో రేవంత్ రెడ్డికి బంగారమో లెక్క కనబడుతుండు, బనకచర్లను ఆపాలని పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఏమో ఈయనకు సచిన పాము లెక్క కనబడుతుంది. మరి సచిన పామే అయితే ఎందుకు కలలు కూడా బీఆర్ఎస్ పార్టీని కలవరిస్తున్నావు? అసలు నువ్వు ఉపన్యాసం ఇస్తే కేసీఆర్ పేరెత్తకుండా, బీఆర్ఎస్ గురించి మాట్లాడకుండా ఎన్నడన్నా ఒక ఉపన్యాసం మాట్లాడతావా నువ్వు? అసలు నీకు నిద్రలో లేపితే కూడా బీఆర్ఎస్ యాదికి వస్తుంది, గులాబీ జెండానే కనబడుతుంది నీకు. ఇప్పుడు నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో 11.5 సంవత్సరాల నుంచి ఇలా అధికారంలో దూరంగా ఉంది. అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. ఈ దేశంలో అనేక శాసనసభల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేదు. మరి ఇలా కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు. అంత మాత్రాన నీ కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా? నేను అడుగుతా ఉన్నా. నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగితే నీ అధ్యక్షతన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ గల్లంతయింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా? ఈ చచ్చిన పాము లాంటి చౌకబారు ముచ్చట్లు మాకు చెప్పకు. నీ రాహుల్ గాంధీ.
మాజీ మంత్రి, state doctors wing president doctor Seediri Appalaraju media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Majority of the people cannot afford it. అందుకని కొంత బడ్జెట్లో తేలుతుందని విదేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్ చదవటం అనేది అది కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ప్రాక్టీస్. కొంతమంది ఫిలిప్పీన్స్ వెళ్తున్నారు, 1 or 2 Chinese యూనివర్సిటీస్కి వెళ్తూ ఉన్నారు, ఉక్రెయిన్ వెళ్ళే వాళ్ళు, కిర్గిస్తాన్ వెళ్తున్నారు కొంతమంది, ఇలాగా రకరకాలుగా రష్యా వెళ్తున్నారు కొంతమంది. ఇలా రకరకాల ఫారెన్ మెడికల్ యూనివర్సిటీల్లో ఎంబీబీఎస్ చదివి 5-5.5 సంవత్సరాలు ఇక్కడ కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ అని ఉంటుంది, FMGE. Foreign medical graduate exam pass అయితేనే ఇక్కడ రిజిస్ట్రేషన్కి అవకాశం ఉంటుంది. FMGE exam రాసి పాస్ అయ్యి, జనరల్గా మన దగ్గర ఉన్నటువంటి నార్మ్ ఏంటంటే FMGE అయిన తర్వాత ఒక 1 year మళ్ళీ ఇక్కడ ఇంటర్న్షిప్ చేయాలి. జనరల్గా ఈ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అందరూ అక్కడ ఉన్నటువంటి 5 years, 5.5 years కోర్సులో అక్కడ ఇంటర్న్షిప్ చేస్తారు. ఇన్స్పైట్ ఆఫ్ that మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, ప్రాక్టీస్కి ఎలవెన్స్ ఇవ్వడానికి ఒక NMC కొత్తగా రూల్ పెట్టింది, foreign medical graduate exam clear చేయాలి అని. చేసిన తర్వాత మళ్ళీ ఒక 1 year internship చేయమంటున్నాం. ఇక్కడ 1 year internship చేసిన తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేస్తాం. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అయితేనే they are eligible for practice. లేదంటే ఏదైనా గవర్నమెంట్ సర్వీస్లో జాయిన్ అవ్వాలన్నా, post graduate medical entrance NEET PG entrance రాయాలన్నా వీటన్నిటికీ కూడా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అవసరం. బట్ ఇప్పుడు ఏం జరిగింది, ఈ అలయన్స్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మోర్ దాన్ 12 months అవుతుంది. ఈ గ్రాడ్యుయేట్స్ చాలా మంది, సుమారుగా ఒక 1500 మంది పిల్లలు వేరియస్ ఫారెన్ మెడికల్ యూనివర్సిటీస్లో ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని, FMG clear out చేసుకొని, 1 year internship పూర్తి చేసుకున్నా సరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయటంలా. ఏమి ఎందుకు చేయడం లేదు అంటే ఒకటి చెప్తున్నారు, మీరు కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్కి వెళ్ళారు, అందుకని మీరు ఇంకొక అదనంగా 1 year చేయాలి అని. వరల్డ్ వైడ్ అలాగే చదివారు కదా, అక్రాస్ the world అలాగే చదివారు, ఇక్కడే కాదు మన రాష్ట్రంలో కూడా అలాగే చదివారు, మన దేశంలో కూడా అలాగే చదివారు, ప్రపంచం మొత్తం అలాగే చదివారు. వీళ్ళు ఒక్కటే కాదు, కొంతమంది విద్యార్థులు ఈ ఆన్లైన్ క్లాసెస్ చదివినటువంటి వాళ్ళు కూడా కాంపెన్సేటరీ క్లాసెస్ మళ్ళీ ఎడిషనల్గా అక్కడ వెళ్ళినారు. మళ్ళీ అయినా సరే వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయటంలో FMG clearance అయిపోయి 1 year internship అయిపోయిన తర్వాత కూడా రిజిస్ట్రేషన్ చేయటం లేదు. ఇలాగా 2 బ్యాచ్లకి ఇప్పటి వరకు పెండింగ్ పెట్టున్నారు.
2 బ్యాచ్లు పెండింగ్ పెట్టి రిజిస్ట్రేషన్ చేయడానికి ఏపీ మెడికల్ కౌన్సిల్కి చైర్మన్ ఉండాలా, మరి గవర్నమెంట్ సైడ్ నుంచి రిజిస్ట్రార్ ఉంటాడు, వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేయాలి. అడిగి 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 గొడవ చేస్తే మొన్న ఎప్పుడో ఏపీఎంసీకి చైర్మన్ వేశారు. మొన్న చైర్మన్ సరే ఇదేదో చూడండి అని చెప్పి పంపిస్తే గవర్నమెంట్ స్థాయిలో మంత్రి కానీ ఏపీఎంసీ రిజిస్ట్రార్ కానీ ఫైల్ పెండింగ్ పెట్టినారు 12 మంత్స్ నుంచి. ఇదేం పద్ధతి ఇది? నాకు అర్థమవుతుంది. ఇదేం పద్ధతి ఇది? ఇదేనా మొదటిసారి ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవడం? This is not the first time, it's a quite usual practice. ఎందుకంటే ఇక్కడ మనకి అవసరమైన మెడికల్ సీట్స్ లేవు కాబట్టి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదువుకోవడం ఎఫర్ట్ చేసుకోలేరు కాబట్టి ఫారెన్ చదువుకొని వస్తున్నారు. మరి వాళ్ళకి నెసెసరీ ట్రైనింగ్ ఉందో లేదని చెప్పి మనం ఇక్కడ ఇంటర్న్షిప్ 1 year చేయిస్తున్నాం. మనం రిజిస్ట్రేషన్ చేయడానికి పోయి కాలం నాకు అర్థం కాదు. గవర్నమెంట్ అలా గట్టి పెట్టున్నది, ఎవరిని అడగాలో వాళ్ళకి తెలియదు. ధర్నా కూర్చున్నారు వాళ్ళు గత 36 గంటలుగా.
బీజేపీ లీడర్ కోసం వెంకటేశ్వర్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు చూస్తే ఈ రెండు జిల్లాలకు సంబంధించి Palamuru Rangareddy project pending, SLBC pending, Dindi project pending, ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఇవాళ కొత్తగా ప్రారంభం చేసింది లేదు. అన్ని ప్రాజెక్టులు పెండింగ్లో పెట్టేసి ఏది పూర్తి చేయకుండా బీఆర్ఎస్ 10 సంవత్సరాలు నిద్రపోయింది. కాంగ్రెస్ పార్టీ 18 నెలలు గాఢ నిద్రలో మునిగి తేలుతా ఉంది. ఇప్పటి వరకు ఆ ప్రాజెక్టుల యొక్క ఊసు ఏమవుతుంది ఏందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇవాళ శ్రీశైలం, జూరాల, నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇవాళ నీటితోటి నిండిపోయి ఇవాళ మనకు కనపడతా ఉన్నాయి. ఆ నీటిని వినియోగించుకుంటానికి కూడా సరైనటువంటి ప్రణాళికలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ నాటకాలు ఆడుతుంది తప్ప వాటి వినియోగానికి ఏం చేయాలనేటువంటిది మాత్రం దశ దిశ లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు సాగుతున్నట్టు కనపడతా ఉంది. ఇవాళ ఆలోచన ఈ నీటిని వినియోగించుకోవడం కోసం, ఈ ప్రాజెక్టులను పూర్తి చేయడం కోసం వీళ్ళ దగ్గర ఏ విషయం కూడా, ఏ నిజం కూడా వీళ్ళ దగ్గర ఇలా కనపడతలేనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇవాళ నిన్న మొన్న మనకు కనపడుతుంది జూరాల ప్రాజెక్టు గేట్లు తుప్పు పట్టిపోయినాయి. వాటిని కూడా మరమ్మతులు చేయాలన్నటువంటి దీనస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మనకు తెలంగాణలో రాజ్యం వెళ్తున్నటువంటి విషయం మనకు కనపడతా ఉంది. అదే రకంగా ఇంతకుముందుకే చెప్పిన నల్లగొండ, పాలమూరు జిల్లాలకు సంబంధించి 5 మంత్రులు, స్వయాన ముఖ్యమంత్రి ఉన్నాడు, నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నాడు. అయినా కానీ ఇక్కడ ప్రజలు నీళ్ల కోసం ఇవాళ తిప్పల పడాల్సినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇవాళ తెలంగాణలో ఒక్క నీటి ప్రాజెక్టును కూడా పూర్తి చేయలేనటువంటి పార్టీలు ఇప్పుడు కేంద్రాన్ని అడ్డగోలుగా విమర్శించడం ఏదైతుందో ఇది తెలివి తక్కువతనానికి నిదర్శనంగా మనం భావించాల్సినటువంటి ఉంటుంది. తర్వాత కేసీఆర్, రేవంత్ రెడ్డి నీటి వినియోగంలో, ప్రాజెక్టుల విషయంలో కూడబలుక్కొని తెలంగాణకు ద్రోహం చేస్తూ ఉండరు. ఇవాళ 10 మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారా చేర్చుకోలేదా అనేది స్పష్టంగా ఇవాళ కనబడతలేదు. ఒక ఆయన ఓ రోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటాడు, మళ్ళీ తెల్లారి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకుంటుంటాడు. అసలు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో ఇవాళ చెప్పలేనటువంటి దుర్మార్గమైన స్థితిలో తెలంగాణ ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే 10 మంది ఎమ్మెల్యేలు ఈ పార్టీలు ఉంటేంది, ఆ పార్టీలు ఉంటేంది, మేమిద్దరం ఒకటే కదా అనే రకంగా ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ దోబూసలాట ఆడుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అసలు బీజేపీ ఎవరికి అనుకూలమో ఎవరికి వ్యతిరేకమో ఎక్కడ వివక్ష చూపుతుందో చెప్పాల్సినటువంటి విషయం స్పష్టంగా అడుగుతా ఉన్నాం. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి అనుకూలం కాదు. శాస్త్రీయంగా కేంద్ర ప్రభుత్వం ఏది చేయాలనో అదే చేస్తుంది. ఎవరికో భయపడి ఎవరో మావాడో మీవాడో అనేటువంటి వివక్ష ఎప్పుడు చూసేటువంటిది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కాదనేటువంటి విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు మావోడనో, కేసీఆర్ పీకిండనో, రేవంత్ రెడ్డి ఏకిండనో భయపడేటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ కాదనేటువంటి విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాం. అసలు ఒకడు అంటాడు నదులకు నేను నడకలు లేపిన అంటుంటాడు, ఇంకొకడేమో ఓ నది లేకపోతే దేవాదుల ఏ బేసిన్లో ఉందో అడుగుతూ ఉంటాడు పక్కోని. ఈ రకంగా నదులకు నడకలేపినోడు ఎటు పోయిండో, ఏ బేసిన్లో ఉన్నదన్నాడు ఒకడు ముఖ్యమంత్రి అవుతాడు. వీళ్ళ మమ్మల్ని విమర్శించేది. నదులకు నడకనేటినైనా కాళేశ్వరం ప్రాజెక్టులో కొట్టుకుపోయిండు.
దేవాదుల ప్రాజెక్టు ఏ వేసంలో ఉన్నాడు ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు నా పదవి ఎప్పుడు పోతుందో ఏమో అనేటువంటిది దిశలో ఇవాళ అటు ఇటు ఊగిసలాడుతూ ఉండు. ఈ రకంగా ఇష్టానుసారంగా ఒక్కొక్కడు ఒక్కో తీరుగా వాగుతూ ఉంటాడు కేంద్ర ప్రభుత్వం మీద, మోడీ గారి మీద, కిషన్ రెడ్డి గారి మీద. నువ్వేం మాట్లాడుతున్నారో మీరేందో స్పష్టంగా తెలంగాణ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అసలు మీకు ఏం
పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కారు ఓనర్గా, కారు ఎవరో అవ్వచ్చు ఓనర్గా, మీరు అక్కడ కూర్చున్నారు, మీ నేతృత్వంలో నడుస్తుంది కారు, మీ డైరెక్షన్లో నడుస్తుంది కారు, మీరు ఎక్కడికి వెళ్ళమంటే వెళ్తాడు డ్రైవరు. ప్రమాదానికి గురైనప్పుడు మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు? కారులో కూర్చున్న పెద్ద మనిషిగా మీరు నాకేం తెలుసు డ్రైవర్ అంటారా? మీకు బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను మీ కళ్ళ ముందే ప్రమాదానికి గురైన వ్యక్తిని మీ కార్యకర్తలు బరబరా ముళ్ళ పొదల్లోకి ఈడ్చి పడేస్తే మీకు మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఆపండి, అంబులెన్స్ని పిలవండి, ప్రథమ చికిత్స ఆసుపత్రికి తీసుకెళ్దాం, మన కారులోనే తీసుకెళ్దాం పద అనాల్సిన బాధ్యత లేదా మీకు? నాకే సంబంధం లేదు, డ్రైవరే డ్రైవరే డ్రైవర్ అంట. మీ వాళ్ళని ఎందుకు వారించలేదు? ఏ ముళ్ళ పొదల్లోకి లాగుతారంటే అట్లా ఉండండి, లేకపోతే వేరే కారులో తీసుకెళ్ళండి, పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ప్రథమ చికిత్స చేయండి, అతను బాగు చేయండి అని చెప్పాల్సిన బాధ్యత లేదా? మీరు వెంటనే స్పందించి అతన్ని వెంటనే ప్రథమ చికిత్స అతనికి అందితే ఆసుపత్రికి తీసుకెళ్తే ఆ దళితుడు సింగయ్య అనే దళితుడు బ్రతికుండేవాడు. ఇండైరెక్ట్గా అతని ప్రాణాలు పోవటానికి, అతను చావుకు కారణం మీరు మిస్టర్ జగన్. దర్యాప్తు చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి. అతని మరణానికి ఎవరు కారకులు అనేది బయటకు వస్తుంది దర్యాప్తు చేస్తే. మీరు ఓనర్ తర్వాత ఓనర్, ఆ కారులో కారు ఎవరో ఓనర్ అంటే ఎవరో ఆయన కూడా ఒక ముద్దాయట ఏదో కేసులో. ఆయన కారు మీరు వాడుతున్నారు, టెంపరీగా మీరు వాడుతున్నారు, కానీ ఎవరు temporary owner of that car. Vicarious responsibility ఉన్నది మీకు కూడా, సమాధానం చెప్పాలి మీరు కూడా. బాధ్యత రాహిత్యంగా వ్యవహరించటం కరెక్ట్ కాదు. పైగా ఏంటి, యుద్ధానికి పోతున్నట్టు ఆయన పోలీసు ఆంగ్ల ఆదేశాలన్నీ ధిక్కరించి, పోలీసు సూచనలు ధిక్కరించి, పోలీసు చట్టాలు ధిక్కరించి ఒక యుద్ధానికి పోతున్నట్టు పోతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగితే మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు? దర్యాప్తు ఆపాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారని చెప్పాను.
న్యాయస్థానాల మీద మీరు ఎందుకు ఒత్తిడి తెస్తున్నారు స్టే తీసుకురావాలని? పాత్రికేయులు ఇది గమనించాలి మీరు కూడా. దర్యాప్తు చేసుకోండి, నా తప్పేముంది అంటం వేరు, అసలు దర్యాప్తే జరగకూడదు, ఇన్వెస్టిగేషన్ జరగకూడదు. జరిగితే కుట్రలు బయటకు వస్తాయనా, మీ పాత్ర బయటకు వస్తుందనా, అతను చావుకు మీరు కారకులు అవుతారని దర్యాప్తు సంస్థ బయటకు తీస్తుందనా ఎందుకు మీరు న్యాయస్థానాల మీద ఒత్తిడి తెస్తున్నారు? పోలీసులు దర్యాప్తు చేస్తామంటే మీరు ఎందుకు భయపడుతున్నారని చెప్పి కూడా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు. 5 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన మీరు, ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న మీరు నా మానవత్వాన్ని కోల్పోయినారు. ప్రమాదానికి గురైన వ్యక్తిని ఆసుపత్రికి పంపించాలన్న చిన్న ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయినారు. ఆ కాన్సెప్ట్లోనే దర్యాప్తు జరుగుతుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు? న్యాయస్థానాల మీద మీరు పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టుకొని ఎందుకు దర్యాప్తు ఆపాలి, స్టే కావాలని మీరు కోర్టుల మీద ఒత్తిడి తెస్తున్నారో నాకైతే అర్థం అవట్లేదు. అతనికి చిన్న ప్రథమ చికిత్స అందించాలన్న చిన్న లాజిక్ టెంపరీ ఓనర్గా, తాత్కాలిక ఓనర్గా మీరెందుకు మర్చిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. న్యాయస్థానాలు కూడా పూర్వాపరాలు పూర్తిగా విచారించకుండా దర్యాప్తు జరపడానికి వీల్లేదు అని స్టే విధించడం కూడా చాలా బాధాకరంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది మాకు. మేము అడుగుతున్న చట్టబద్ధమా స్టే? దర్యాప్తు చేయటానికే వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ కారులో ఉన్న వాళ్ళ మీద ఆ దర్యాప్తు అసలు ఆ కేసు.
మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వైద్య విద్య పూర్తి చేయలేకపోతున్నారు మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ. వీళ్ళు పెడుతున్న నీట్ ఎగ్జామ్లో పూర్తిగా మార్కులు రాని వాళ్ళు, తక్కువగా వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇతర దేశాలు, చాలా దేశాలు, చైనా కానీ, వాళ్ళ ఫిలిప్పైన్స్ కానీ, యుక్రెయిన్ కానీ, ఇలాంటి దేశాల్లో తమ పిల్లల్ని చదివించుకుంటున్నారు. ఎలా చదివించుకున్నారు? కోట్లు ఖర్చు పెట్టి చదివించుకుంటున్నారు. సుమారు లక్షలు కాదు, కోట్లు ఖర్చు అవుతుంది. కోట్లు ఖర్చు పెట్టుకొని చదువుకున్న తర్వాత ఇండియా వచ్చిన తర్వాత FMG exam, foreign medical graduation exam clear చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది మన ఎన్ఐసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ యొక్క ఎగ్జామ్కి ఈక్వల్గా, ఎన్ఎంసికి ఈక్వల్గా ఈ ఎగ్జామ్ క్లియర్ చేయాలి. ఈ ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు మళ్ళీ ఇంటర్న్షిప్ చేయాలి. ఇంటర్న్షిప్ చేసేటప్పుడు వీళ్ళకి ఏమన్నా స్టైఫండ్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. రాష్ట్రంలో చదివిన వాళ్ళకి, దేశంలో చదివిన వాళ్ళకి స్టైఫండ్ ఇస్తున్నారు. వీళ్ళు ఎటువంటి స్టైఫండ్ లేకుండా ఈ విద్యార్థులతో ప్యారలల్గా 36 గంటలు, 48 గంటలు డ్యూటీలు చేసి, స్టైఫండ్ లేకుండా ఆపరేషన్లు చేసి, అసిస్టెంట్ చేసి, అన్ని రకాలుగా క్వాలిఫై అయ్యి 1 ఇయర్ పూర్తి చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు రిజిస్ట్రేషన్ చేయట్లేదు?
అదేమన్నా బ్రహ్మ విద్య? 13 నెలల నుంచి కనీసం రిజిస్ట్రేషన్లు చేయకుండా, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయకుండా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా 28 రాష్ట్రాలు, ఈ దేశంలో 28 రాష్ట్రాల్లో పిఆర్ జరుగుతుంటే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరగట్లేదు? ఈ ప్రభుత్వం వచ్చి 13 నెలలు అవుతుంది. 13 నెలల నుంచి రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఆపేశారు. దీనివల్ల ఎంత నష్టపోతున్నారు ఇవాళ అర్థం కావట్లేదు. కొంతమంది ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఆల్రెడీ పీజీలు రాసుకుంటున్నారు, కొంతమంది ప్రాక్టీస్ పెట్టుకుంటున్నారు, కొంతమంది కార్పొరేట్ హాస్పిటల్స్లో వర్క్ చేసుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు. ఇవన్నీ చేసుకుంటుంటే ఈ విద్యార్థులు మన రాష్ట్రానికి సంబంధించిన సుమారు 700 నుంచి 900 మంది విద్యార్థులు ఇవాళ ఈ యొక్క రిజిస్ట్రేషన్ కాకుండా ఆగిపోవటం వలన అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. దీన్ని తెలియపరచడానికి ఇవాళ హెల్త్ యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే వీళ్ళని అరెస్ట్ చేసి హెల్త్ మినిస్టర్ గారిని కలిస్తే ఆయన చాలా రెక్లెస్గా సమాధానం చెప్పే కార్యక్రమం, చాలా దారుణంగా జవాబు చెప్పటం, దీనివల్ల వాళ్ళు నిరసన తెలియజేస్తారు. ధర్నా కూడా కాదు, ఒక శాంతియుతమైన నిరసన తెలియజేస్తుంటే ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది ఎంత దారుణమైన అంశమో ఈరోజు అర్థం చేసుకోవాలి. అంటే రెడ్ బుక్ రాజ్యాంగమే కాదు, వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలియట్లేదు, పరిపాలన తెలియట్లేదు. 13 నెలల నుంచి ఒక వైస్ ఛాన్సలర్ వీసీ నియమి
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. లిడ్క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.